నా పుట్టుక కారాగారంలో జరిగింది. నేను ఈ భూమి మీద కాలు మోపక ముందే నన్ను చంపాలని చూశారు. నేను పుట్టగానే నా తల్లికి దూరమయ్యాను. వయసు పెరిగే కొద్దీ చాలామంది నన్ను చంపడానికి ఎన్నో ప్రయత్నాలు చేశారు. కాస్త పెద్దయ్యాక మా గ్రామం నుండి మకాం మార్చాల్సి వచ్చింది. నేను ప్రాణంగా ప్రేమించిన ప్రేయసి నాకు దూరం అయ్యింది. ధర్మం కోసం యుద్ధం చేసి ధర్మాన్ని గెలిపించాను. కానీ ఎంతోమంది మరణానికి కారణం నేనని నిందించబడి శపించబడ్డాను. గాంధారి శాపం వల్ల నా వంశం మొత్తాన్ని కోల్పోయాను. క్రిందటి జన్మ కర్మ ఫలితంగా కేవలం బొటనవ్రేలికి బాణం తగిలి మరణించాను. ఇంత జరిగినా నేనెప్పుడూ బాధపడలేదు, ఎప్పుడూ ఎవరి చెడు కోరలేదు. మరి నువ్వెందుకు నీకొచ్చిన ప్రతి చిన్న కష్టాన్ని భారంగా తీసుకుంటున్నావు? నీకు నీ మీద నమ్మకం లేదా? లేదా నాపై నమ్మకం లేదా? నువ్వున్న పరిస్థితులు నువ్వేంటని చెప్పవు. నువ్వు నడుస్తున్న మార్గం వల్ల నీ విధి నిర్వచించబడదు. నువ్వు తీసుకునే చర్యల ద్వారా కర్మ నిర్ణయిస్తుంది. నీకు చెడు జరిగినంత మాత్రాన లేదా నీకు ఎవరైనా చెడు చేసినంత మాత్రాన కృంగిపోనక్కర్లేదు. కర్మానుసారంగా జరగాల్సింది తప్పకుండా జరుగుతుంది.